మేడం.
చూసిన తర్వాత ఇంకా మాటలు రావట్లేదు, అవును కదా? I appreciate the team నాన్న, చాలా బాగా చేశారు, మంచి కాన్సెప్ట్ని ఎన్నుకున్నారు. The teacher ఎవరైతే వాళ్ళకి డ్యాన్స్ నేర్పించారో, ఈ స్కిట్ని ఎన్నుకున్నారో వాళ్ళందరికీ రిపబ్లిక్ డే సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాం. వండర్ఫుల్, చాలా బాగా చేశారు. గూస్ బంప్స్, మంచి కాన్సెప్ట్ తీసుకున్నారు నాన్న. మనం ఈరోజు రిపబ్లిక్ డేని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మనకి ఈరోజు ముఖ్య అతిథులుగా విచ్చేసి మనలో ఉన్న టాలెంట్ని గుర్తించి మనకు ప్రైజెస్ ఇవ్వటానికి ముందుకు వచ్చిన వారు వాసవి ఇంటర్నేషనల్ క్లబ్ వారు. మనకు ఓల్డ్ పేరెంట్ వాళ్ళ కూతురు గీతిక మన స్కూల్లోనే చదివారు. ఆ అభిమానంతో మన స్కూల్ని వారు సెలెక్ట్ చేసుకొని ఎల్ నాగ శైలజ, Regional Chairperson of Vasavi International Club గారికి ఆహ్వానం అండి. అలాగే D Pushpalatha, President of Nandyal Vasavi International Club వారి సభ్యులకి ఘన స్వాగతం అండి. ఈ రిపబ్లిక్ డే రోజున మా చిన్నారుల టాలెంట్ గుర్తించి వారికి మీరు ప్రైజెస్ ఇవ్వాలని ముందుకొచ్చినందుకు బాల అకాడమీ తరఫున మీకు ధన్యవాదాలండి. అలాగే నాన్న, ఈరోజు మనం రిపబ్లిక్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాం కదా. ఎన్నో రిపబ్లిక్ డే? 70? 70? ఓకే. మనం అందరం కూడా రిపబ్లిక్ డేని ప్రతి ఇయర్ ఘనంగా జరుపుకుంటున్నాం. చాలా మంది ఇక్కడ నర్సరీ నుంచి రిపబ్లిక్ డేని సెలబ్రేట్ చేసుకుంటున్నారు కదా, అవును కదా?
L Shailaja chairperson, regional chairperson, Pushpalatha Nandyal president వారు చిన్నారులకు కాంపిటీషన్స్ కండక్ట్ చేసి వాళ్ళకి ప్రైజెస్ ఇవ్వడం జరిగింది. అలాగే మా elocution competitions, essay competitions, pink mission ద్వారా విన్ అయిన వాళ్ళకు కూడా ఈరోజు ప్రైజెస్ ఇవ్వడం జరిగింది. ఈ గణతంత్ర దినోత్సవ ముఖ్య ఉద్దేశాలను పిల్లలకు అతిథులు చెప్పడం జరిగింది. ఈసారి మా పద్మ విభూషణ్స్ సాధించిన మా బాలకృష్ణ గారికి, అలాగే యాక్టర్స్కి, మన లోకల్ నాగఫణి శర్మ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము బాల అకాడమీ తరఫున. అందరం కూడా మన భారతదేశాన్ని ఇంకా ఉన్నత స్థితిలో చూడాలని కోరుకుంటూ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
ప్రేక్షకులకు, మా శ్రేయోభిలాషులందరికీ కూడా ముఖ్యంగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా నిన్న మన రాష్ట్రపతి ముర్ము గారు కూడా చెప్పారు, జమిలీ ఎన్నికలు కూడా ఎంతో మంచివని చెప్పారు. అలాగే రాష్ట్ర ప్రగతికి యువత దోహదం చేయాలని కొనియాడారు. కాబట్టి మీరు ముఖ్యంగా పిల్లలు, యువత నేడు చెడు మార్గాల్లో పోకుండా మంచిగా వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దుకొని మన ఇండియాను రేపు రాబోయే సంవత్సరాల్లో సూపర్ పవర్గా చేస్తారని చెప్పి ఆకాంక్షిస్తున్నాను. Thank you.